ఇదిగో దీనికి బెల్ట్, దీనికి బెల్ట్ వేసాం.
ఏంకోదానికి మూడు ముగ్గురు కేసు.
అమ్మ లైట్ మెరుస్తుంది మమ్మీ బెల్ట్. ఎక్కడ ఉంది మమ్మీ? అక్కడేం చేస్తుంది మమ్మీ అది?
హాయ్ అండి, టైం ఎంత తెలుసండి? నాలుగున్నర అయిపోయిందా? త్వరగా వెళ్దాం అనుకున్నాం, మబ్బు పట్టింది కదా. ఇప్పుడు మళ్ళీ వర్షం పడతానే ఉంది. ఈ వర్షం తగ్గిన తర్వాతేనండి వెళ్ళేది. బుడ్డిదాన్ని కూడా హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకున్నాం. డాక్టర్ గారికి కాల్ చేస్తే అక్కడ విజయవాడలో కూడా బాగా ఫుల్ మబ్బు పట్టిందమ్మని చెప్పారు. వర్షం తగ్గిన తర్వాత తీసుకెళ్తానండి బుడ్డిదాన్ని కూడా. ఒకసారి ఇది చూపించు వర్షం.
బాగా ఫుల్ పడుతుంది వర్షం. ఏ మంకీ అమ్మా తడుతున్నారు. వర్షం బాగా గట్టిగా పడుతుంది.
అమ్మా బుద్ధులుదా ఇటు ఇటు అందుకత్తా.
అమ్మా బుడ్డి ఇటమ్మా, దయట్రా ఇటు సైడ్ దా దా ఇటు రైట్ ఇటు రైట్ రా.
రా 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 రా
అది అంతే. ఏమైంది ఏమైంది ఎందుకని అలాగా
దా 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 ఇట్రా. ఏమో మాకు దారి తెలియట్లేదు లేవా మరి. ఇట్రా, ఇదిగిదిగో
తల్లి ఎడిపోయింది మళ్ళీ? ఇదిగో వచ్చింది వెనకాల ఉంది ఇది. దా అమ్మా.
దమ్మా దా.
ఇదిగోనండి ఇప్పుడే ఈ పౌడర్ వేసారు. ఇదిగో పౌడర్ వేస్తున్నారు ఇంకా. ఇదిగో నెల అయిపోయింది స్కిన్.
ఎన్ని పురుగులో.
వామ్మో, ఇల్లు అటు వెళ్తున్నారు కదా మమ్మీ లోపలికి ఇంకా, దానివల్ల
అదే అదే మా ఏం లేదులే.
చూడండి బాగా స్కిన్ డ్యామేజ్ అయిపోయింది అమ్మ. వీళ్ళేం బయటికి వెళ్తున్నారు గటు. ఆ ఏంది ఎక్కడికి వెళ్ళి తిను,
చక్కగా ఇక్కడ దాని కింద నిద్రపోవచ్చు కదా.
అటే వెళ్ళి ఆటలాడుతున్నారు.
మీకేసా కదా పాక.
ఫాస్ట్గా పెట్టేసి
ఆబుడి
ఫాస్ట్గా.
పర్లేదులేండి, అయిపోవచ్చు. ఇది వేసుకుంటున్నాను. ఆగండి ఆగండి ఆగండి. ఇంకరాని ఏ ఏమన్నా ఏ ఏం చేయట్లా అన్న, రాయి తీసి అయిపోయింది.
ఆ పిల్లల్ని ఏం చేయట్లే అసలు, ఎందుకు కంగారు? ఎవరు దాలు తినండి తినండి తిను
మనం పిలుస్తాను, దా పట్టుకొస్తాను. దా ఇట్రా,
అమ్మా. దాన్ని లాగి పై
దా బ్రౌన్ దానా ఇంకో అటు పట్టుకో నువ్వు. దా
పెట్టించుకుంటుంది మమ్మీ.
దా ఇట్రా, ఏదో అనుకుంటుంది. దా ఇట్రా, ఎందుకంటే అవనే ఆపరేషన్ తీసుకెళ్తాం కదా అందుకని.
అదేలే పెట్టు, ట్రై చేయి.
మా కొడుకొద్దు అసలుకి. దా ఇట్రా, ఇసుకించుకోకుండా అమ్మకు కావాలంటారా? దా మా అమ్మ, అమ్మ బుడ్డి
ఇదిగో దీనికి బెల్ట్, దీనికి బెల్ట్ వేసాం, ఈ రెండింటికి ఎక్కడ.
ఏంటో దానికి అమ్మ మూడు ముగ్గురు కేసే.
వస్తున్నా నాగు, తిను.
తినిపా బుడ్డి,
ఉన్నాయి కదా, తీసి పెట్టే లైక్ ఆ ఫ్రెండ్కి బెల్ట్.
నువ్వు అర్థం చేసి పెట్టేసేదాన్ని.
పిల్లలు అందరూ వచ్చారా?
అందరూ వచ్చారు, పెట్రోలే రాదు.
ముందు తల్లికేసి.
ఆగు.
ఇది అమ్మాయా? ఇంకో బెల్ట్ పెట్టు మమ్మీ, తల్లి పెట్టు మమ్మీ ముందు.
అవును కదా, తల్లికే కదా మనం ఆపరేషన్ చేసేది.
ముందు కావాల్సిందే తల్లికి.
మరి
ఇలా ఉండాలి.
ఇట్రా దా.
నీ దగ్గర ఉందిగా బెల్ట్.
లేదు నీకు ఇచ్చినట్టుంది నాకు. నేను
రెండు బెల్ట్. సరే సరే ఇస్తాను నాకు నీకు. అమ్మా మీరు పెడిగ్రీ తినండి.
బెల్ట్ ఇచ్చే, బెల్ట్ ఇచ్చేస్తే వాళ్ళ
ఎస్. ఇది ఇది ఊగుతానే ఉంటుంది ఇంక మన దగ్గరికి. వదా ఇంక.
సరే అటు ఇచ్చేసాను.
మీరేం దగ్గర రారు, బెల్ట్లే వేయించుకోరు. ఒకరి మూత వాళ్ళు లాక్కుంటున్నారు ఇద్దరు, తల్లి కూతురు.
అంత చెప్పలే.
సరే మీ తన నువ్వు. అమ్మ లైట్ మెరుస్తుంది మమ్మీ, బెల్ట్ లైట్ వేస్తే. ఇదిగో ఇప్పుడు బెల్ట్ వేసాంగా మెరుస్తుంది, లైట్ వేస్తే మెరుస్తుంది.
మెరుస్తుంది. బ్లాక్ అమ్మని తీసుకో, బ్లాక్ అమ్మని తీసుకో.
ఇలాగే ఉండాలి. మొదలు పెట్టారు మమ్మీ. ఇది ఇది ఎక్కడికో వెళ్ళింది.
వైట్ పిల్ల అక్కడ ఉందో చూడు,
నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు నువ్వు బుడ్డి?
దయతా
చెప్పే. వైట్ ఎటు పోయింది మమ్మీ?
అదే చూడు అటు విజిలే.
ఈ వైట్ పిల్ల ఎటు పోయింది అమ్మా? నువ్వేందమ్మా మమ్మీ బ్లాక్ they నా దగ్గరికి వచ్చింది?
మరి దమ్మా దారి వచ్చిందేమో
పా వెళ్దాం పా. వైట్ దాన్ని ఇదిగో మీ ఫ్రెండే చెప్పు,
దమ్మా.
ఎటు పోయింది మమ్మీ ఇది?
ఏమొచ్చు తపాను
తల్లి ఆగు, మళ్ళీ ఇంకోసారి చెట్టలో చూస్తా.
అక్కడ నుంచే వచ్చింది పిల్ల.
ఎక్కడుంది మమ్మీ? అక్కడేం చేస్తుంది మమ్మీ అది? అక్కడేం చేస్తుంది?
ఎక్కడికి వెళ్ళవే నువ్వు? అందకొస్తావు కదా, అందుకు షికారు చేయడానికి వెళ్ళింది. అమ్మ అమ్మ రండి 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 తీసుకొచ్చారా
ఇది బాగా చీకటి అయిపోవటం వల్ల వీడియో సరిగ్గా రావట్లా.
అవును, దా దా దా
చూస్తేనే పగల లెక్క ఉంది లైట్, ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే. అమ్మ బుడ్డ మేడకి వెళ్ళారమ్మ ఇద్దరు. వీళ్ళకే పెత్తనాలు ఎక్కువైనాయి మమ్మీ,
ఆగుబుడ్డి, ఆ పిల్లలు నరమాకు, పిల్లలు భయం చెప్పవా? ఏ బుడ్డిరా
వీళ్ళకే పెత్తనాలు ఎక్కువైనాయి, బయటికి వెళ్ళిపోతున్నారు.
అదే
ఇక చూడు పరిగెత్తుకుని బుడికి బుడికి వస్తుంది.
దా ఇట్రా. అమ్మ నువ్వే ఏమే ఉరికొచ్చింది నా కోసం. వీళ్ళిద్దరేమో అటు షో చేస్తారు. అదిగో అదిగో నువ్వు గొంతులో పోతుంది బుడ్డి.
నువ్వు ఇక్కడ దాకా వచ్చావు, నా అక్కడి నుంచి అక్కడ దాకా అసలు ఎలా లాగుతుంది సంచులు.
ఏమో పెడిగ్రీ అలా మరి అలా తింటే నీ గొంతుని పడిద్ది కదా చెప్పు. నేను నీ మంచి కోసమేగా చెప్పింది. పాప నిన్న ఒకటి మిస్ అయ్యింది నాన్న, వాడేడి?
ఇదిగో ఈడు బ్లాక్ కూడా వచ్చాడు, ఇంకోటి వచ్చాడు మమ్మీ, ఇంకోడు ఇదిగో ఈడిగో వచ్చాడు. దా అమ్మ దా, ఇదిగో దా తినమ్మ తిను.
ఏ రాఖీ ఇట్రా. సరే ఆమెకి ఇచ్చాను నన్ను సపరేట్. రాఖీ ఎలాంటివి చేయి మాకు, నువ్వు ఆడికి సపరేట్ పెట్టు.
ఓకే దా అమ్మ ఇట్రా. అందరూ ఓకే. పప్పికి కూడా బెల్ట్ వేసేసాం. ఇది రెండోసారి తింటుంది మళ్ళీ బుడ్డిది.
అమ్మా రండి రండి రండి.
వీళ్ళేంది రారు,
ఏం మరి
వీళ్ళు రాకుండా దాని నుంచి పరిగెత్తి పరిగె.
సరేలే.
ఆ పిల్లకు వచ్చిందిగా.
అమ్మ
ఆ?
అమ్మ
ఆ. పిల్ల ఐదుగురు ఉన్నారుగా.
ఐదుగురు ఉన్నారు.
ఉమ్.
పోటీ పోటీగా
ఏంది ఈరోజు బయట ఉన్నారు.
చల్లగా ఉందిగా వాతావరణం.
ఆ, కొట్టు కింద లేరు. ఈరోజు ఏం తల్లి కూతురే వచ్చారు, మిగతా వాళ్ళు లేరు. ఈడొచ్చాడు మమ్మీ.
అందగాడు వచ్చింది. అన్న తిన్నది
పిల్లందరూ వచ్చారా? ఇదే వచ్చింది.
ఉన్నాడు. తల్లేదు దమ్మ బుడ్డమ్మ
పిల్ల ఏంది ఇద్దరు వచ్చారు, ఆ ముగ్గురు వచ్చారులే.
పెద్ద పక్కలు వచ్చారు కదా.
ఆ ఆయిల్లో పోయి అలా తయారయ్యారు.
తల్లి రాలేదు.
ఉమ్. ఆ? కవరా?
ఓ ఈ కవర్ ఉంచేలా లేదు నాకు.
వాళ్ళు కవర్లు కూడా చించేశారు అక్కడ.
బుడ్డి ఇస్రాకులు కూడా ఉంచట్లేదు.
అసలు అన్నం పెట్టారు మమ్మీ, చించేస్తాయి మమ్మీ అవి.
అదే ఇంకొక పిల్ల రావాలిగా బ్రౌన్ది.
చూద్దాం.
బుడ్డి ఇస్రాకులు తీ బాక బుడ్డి.
ఇదిగో మమ్మీ పిల్లకి బెల్టే నేను మెరుస్తుంది చూసారా? అది అలాగే కూర్చొని వేయాలి, కూర్చొని వేయాలి. నువ్వు లేచి అంతసేపు పెడితే అలాగే ఉంటుంది. ఇదిగో నీకోసం ఇక్కడ ఫుడ్ పెట్టాం, వచ్చి తినేళ్ళు. పా నువ్వుగో పా తల్లి పా.
పిల్లలు అమ్మ దామ్మ తిను.
నువ్వు అరుపులు ఎక్కువ తినటం తక్కువ. అమ్మో, వాళ్ళు ఒక నెట్టి నెట్టి నెట్టింది, మళ్ళీ ఉరికింది అదే. ఆ తినొచ్చి
ఇక్కడే వాడికి ఒక్కడికి వేద్దాం.
వీళ్ళు అన్నం తినేసరిగా.
ముగ్గురికి వేసా, నలుగురికి వేసా బెల్ట్లు, వాళ్ళకి వేయాలి.
ఒకటి రెండు మూడు ఇవి నలుగురికి వేసాం.
దమ్మా ఎందుకు అరుస్తున్నావు?
ఇప్పుడు లైట్ కనపడుతుంది లేదు చూపెడతా చూడండి. ఇప్పుడు నార్మల్గా పెట్టాను, ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తున్నా.
రైటా నీకు కూడా బెల్ట్ వేసేస్తే అయిపోద్ది.
ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే కనపడుతుంది,
పట్టు తిను తిను, అరకు మాకు.
ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే కనపడుద్ది. ఇప్పుడు ఫ్లాష్ లైట్ ఆఫ్ చేస్తే ఇలా ఉంటుంది. ఎక్కడికో పెట్టా వస్తాను.